రెండు వేల ఇరవై ఐదులో మహాశివరాత్రి ఎప్పుడు వచ్చిందన్నది ప్రజలందరిలో కూడా ఒక ప్రశ్నగా అయితే ఉంది. సో అది ఎప్పుడు ఏంటి అన్నది ఈ వీడియోలో వచ్చేసి ప్రతి డేటు అండ్ టైంతో సహా మీకైతే చెప్తాను. ఇంకెవరైతే మన image news channel subscribe చేయకుండా చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసి అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా తెలుసుకుంటారనమాట. సో ఇప్పుడైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మహాశివరాత్రి అనేది హిందువులకి ఎంతో ప్రత్యేకమైన పండగ, అది మనందరికీ తెలుసు హిందువులది. ఈ రోజున భక్తులు శివుణ్ణి ప్రత్యేకంగా పూజించి ఆయన కృప పొందాలని అందరూ కోరుకుంటారు. అయితే మహాశివరాత్రి ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు అనేదే ప్రశ్న అందరిలో తలెత్తుతుంది. మహాశివరాత్రి ఎప్పుడు ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరు అనగా బుధవారం నాడు జరుపుకోవాలని పండితులు సూచించారు. తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది మాఘ మాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి తేదీ అంటే ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి స్టార్ట్ అవుతుంది. ఈ తిథి మరుసటి రోజు సాయంత్రం అనగా ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. మహాశివరాత్రి నాడు చాలామంది శివభక్తులు పండ్లు, పాలు, తేనె వంటి సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. సాయంత్రం లేదా మరుసటి రోజు ఉదయం ఉపవాసం విరామం చేస్తారు. ఈ పండుగ శివభక్తులు ఎంతో శక్తిని ఇస్తుంది. భక్తి విశ్వాసంతో శివుణ్ణి సేవ చేస్తే అన్ని కష్టాలు తొలగుతాయని, మోక్షం ఇస్తుందని ప్రజలు నమ్ముతారు. చూసారు కదా, శివరాత్రి ఎప్పుడు ఏంటి అన్నదైతే ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే మీకైతే చెప్పాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా మహాశివరాత్రి ఎప్పుడు అన్నదైతే తెలుసుకుంటారు. అలాగే కింద కామెంట్ సెక్షన్లో.